ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతాన్ని ఒకేసారి వర్షాలు, వరదలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఒకవైపు ఉత్తర కోస్తా సమీపంలో ఉపరితల ఆవర్తనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండగా, మరోవైపు కృష్ణా, గోదావరి నదులకు వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఉత్తర కోస్తా పరిసరాల్లో కేంద్రీకృతమైన ఉపరితల ఆవర్తనం రాబోయే 24 గంటల్లో అల్పపీడనంగా బలపడనుంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలోని 1-2 ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడతాయని, దక్షిణ కోస్తాలో ఒక మోస్తరు వర్షాలు పడతాయని అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యగా కోస్తా ఆంధ్ర అంతటా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇదిలా ఉండగా ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద ఉధృతి కొనసాగుతుంది. అధికారులు ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. బ్యారేజీలోకి 6.55 లక్షల క్యూసెక్కుల భారీ ప్రవాహం వస్తుండగా అధికారులు అంతే స్థాయిలో 6.39 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు.